విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా నాకు తెలిసినంత వరకు NOTAM మన ప్రభుత్వం ప్రకటించింది. NOTAM అంటే నో ఫ్లయింగ్ జోన్. విశాఖపట్నం నుంచి బంగాళాఖాతంలో మూడు వందల నలభై కిలోమీటర్ల మేర ఏ ఫ్లైట్లు తిరగటానికి వీలు లేదు అని అది డిక్లేర్ చేసింది. ఎందుకంటే ఇంటర్నేషనల్గా ఒక రూల్ ఉందన్నమాట. ఎవరైనా సరే అక్కడ ఈ పరీక్షలు జరిపేటప్పుడు ఇలాగ NOTAM ప్రకటించాలి, అంటే నో ఫ్లయింగ్ జోన్. అటుపక్క ప్రయాణికులతో ప్రయాణించే విమానాలు అవన్నీ కూడా ఆ ప్రాంతంలో వెళ్లకుండా ఉండటానికి ఒక జాగ్రత్త కోసం. మరి విశాఖపట్నంలో నాకు తెలిసినంత వరకు, నేను నెట్లో పరిశీలించినంత వరకు నాకు ఇదే ఫస్ట్ టైం అని తెలుస్తున్నది. బట్ ఏదేమైనా సరే Visakhapatnam it is a rare phenomenon. సాధారణంగా శ్రీహరికోట నుంచి కానీ బాలాసూర్ నుంచి కానీ ఈ టెస్టులు, మిసైల్ టెస్టులు చేస్తూ ఉంటారు. కానీ ఈసారి మాత్రం విశాఖపట్నం నుంచి ఈ టెస్ట్ జరుపుతున్నారు. కారణం ఏమే ఉంటుంది? ఎందుకంటే మనకి ఆటమిక్ ఈ మిసైల్ని ఇంతవరకు మనం హయ్యర్ రేంజ్లో పరీక్షించాల. లాస్ట్ టైం చాలా తక్కువ రేంజ్లో పరీక్షించాము. ఈసారి మూడు వేల కిలోమీటర్ల వరకు అది ఉండే విధంగా, లేకపోతే మూడు వందలు ఆల్టర్నేట్ కానీ మనకి స్పష్టంగా ప్రభుత్వం ప్రకటించలేదు. మూడు వందల యాభై కిలోమీటర్లు కానీ దూరంలో ఉండే వాటిని ఛేదించడానికి దీన్ని టెస్ట్ చేస్తున్నా అనిపిస్తున్నది. ఎందుకంటే పాకిస్తాన్కి ఒక చిన్న వార్నింగ్, నువ్వు కనుక వెధవేషాలు వేసావు అంటే మాత్రం నీ మీద మేము ఈ మిసైల్ని ఉపయోగిస్తాం, జాగ్రత్త సుమా అని. ఎందుకంటే పాకిస్తాను తన అణ్వాయుధాలని మన దేశం వైపు గురిపెడుతున్న ఈ సమయంలో, దానికి తోడుగా చైనా వాళ్ళకి సహాయపడుతున్న ఈ సమయంలో ఈ టెస్ట్ని చేయటం అనేది చాలా ఇంపార్టెన్స్ ఉంది. మరి ఇది ఇలాంటి టెస్టులు ఇంకా జరుపుతారా, ఇక్కడ ఆపుతారా అనేది తెలియదు. బహుశా నాలుగు ఐదు తారీఖుల్లో విశాఖపట్నంలో మిసైల్ టెస్టింగ్ జరగటం మాత్రం తథ్యం. సియుమి ఎన్ రామ్జీ సైంటిఫిక్ న్యూస్ కూడా మీ యొక్క GUDIGANTALLU TV nine వెంటనే మీకు అందిస్తూ ఉంటుంది. See you Ramji N Ram.